బుర్జ్ ఖలీఫా గురించి మీకు విషయం తెలుసా? బుర్జ్ ఖలీఫా ప్రారంభోత్సవానికి ముందు బుర్జ్ దుబాయ్ని పిలిచేవారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్లో ఉన్న ఇది ఒక మెగా టాల్. దీని మొత్తం ఎత్తు 829 మీటర్లు. దీని అడుగుల్లో తీసుకుంటే 2722 అడుగులు. బుర్జ్ ఖలీఫా నిర్మాణం 2004లో ప్రారంభమై 2009లో అయితే పూర్తయింది. అప్పటి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు ఖలీఫా బిన్ జాయేద్ ఈ బుర్జ్ ఖలీఫా నిర్మాణానికి ఆర్థిక సహాయం అయితే నిర్వహించారు. ఈ విధంగా సహాయం చేసినందుకు దుబాయ్ పాలకుడు మహమ్మద్ బిన్ రషీదు ఈ బుర్జ్ ఖలీఫా ప్రారంభోత్సవం సందర్భంగా బుర్జ్ దుబాయ్ పేరును బుర్జ్ ఖలీఫాగా మార్చారు. బుర్జ్ ఖలీఫా నిర్మాణం మొత్తం ఖర్చు 1.5 బిలియన్లు అని నివేదికలు చెబుతున్నాయి. దీనికి పెద్ద మొత్తం ఖర్చు అయినప్పటికీ బుర్జ్ ఖలీఫా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన భవనం కాదు. ఆ బిరుదు సౌదీ అరేబియాలోని రవాబీ అజ్రాబ్ అల్ బైట్ టవర్కు చెందుతుంది. దీని ధర 15 బిలియన్లు. అయితే బుర్జ్ ఖలీఫాను ఇంత డబ్బులు పెట్టి నిర్మించారు కదా, దీనికి ఏమైనా డబ్బులు వస్తాయా? బుర్జ్ ఖలీఫాకు దాదాపు 22 మిలియన్లు గూగుల్ శోధనలు వస్తున్నాయని మరియు సంవత్సరానికి సుమారు 17 మిలియన్ల మంది సందర్శకులను ఆకర్షిస్తుందని, దీనివలన టికెట్ ఆదాయం దాదాపు 621 మిలియన్లు వస్తుందని ఒక అధ్యయనం వెల్లడించింది. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన భవనంగా దుబాయ్లోని బుర్జ్ ఖలీఫాను అధిగమించాలన్న లక్ష్యంతో సౌదీ అరేబియా జెడ్డా టవర్ నిర్మాణాన్ని అయితే ప్రారంభించింది. 157 అంతస్తులతో 3280 అడుగుల ఎత్తులతో నిర్మించబడింది. ఈ భవనంలో నివాసాలు, కార్యాలయాలు, ఒక హోటల్ మరియు ఎత్తైన అబ్జర్వేషన్ డెక్కలు కూడా ఉన్నాయి. బుర్జ్ ఖలీఫా నిర్మాణం తీసుకున్నట్లయితే ఈ నిర్మాణ వ్యవస్థ మూడు రేఖల నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఇది బలమైన షడ్భుజాకార కేంద్రకానికి లంగరు వేయబడి ఉంటుంది. ప్రతి రెక్క మరొక దానికి బట్రెస్ చేయబడి ఉంటుంది. అత్యంత స్థిరమైన వ్యవస్థగా ఇదైతే ఉంటుంది. ఇంకా బుర్జ్ ఖలీఫా గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. ఈ చిన్న సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి.